जोड़ा पूरे मिला को बीस पर एक हज़ार बोले.
ఆ, బీస్ పర్ ఏక్ హజార్ ఇరవై ఒక్క వెయ్యి జత. నెల్లూరు జుడిపిని.
हाँ నెల్లూరు జోడిపి.
నెల్లూరు జుడు.
రెండున్నర ఇచ్చేసిపోతావా ఊరికే ఎందుకే?
ఎట్లా చెప్తుంది జత?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. పెద్ద సైజు పొటెన్లు ఇరవై నాలుగు వేలు జత బాగుంటాయి.
ఇరవై నాలుగు వేలు.
ఎట్లా చెప్పినారు జత?
ఎంత ఇరవై మూడున్నర చెప్తారు.
ఇరవై మూడున్నర. రాత్రి అంతా వానలో నాన్నట్లున్నాయి కదా. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారా?
ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఐదు వేలు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి. చెప్తున్నా జత?
పద్దెనిమిది వేలు
పద్దెనిమిది వేలు చెప్పినారా? ఎర్ర పొట్టేళ్ళు పద్దెనిమిది వేలు జత. ఏం రేట్ చెప్తారు పెద్ద జత?
ఇరవై నాలుగు ఇరవై
ఇరవై నాలుగు చెప్పినావా? ఇరవై నాలుగు వేలు చూడండి, భారీ పొట్టేళ్ళు. ఎట్లా చెప్తున్నా జత? ఇరవై నాలుగు వేలా? ఇరవై నాలుగు వేలు చూడండి జత.
ఇరవై మూడు చెప్పింది.
ఇరవై మూడు వేలు. మన మన ఏరియా వేరే కదా.
పద్నాలుగు వేలు చెప్తున్నాం అన్న.
పద్నాలుగు వేలా? ఇంకో ఒక ఆరు నెలల పిల్లలు ఉంటాయా?
ఏడు ఎనిమిది నెలల పిల్లలు.
ఏడు ఎనిమిది నెలల పిల్లలు, పద్నాలుగు వేలు జత. ఏం చెప్పినావు జత? ఇరవై ఒకటి అయిపోయిందా? నువ్వు చెప్పింది ఇరవై మూడు చెప్పినావు, ఇరవై ఒకటి అయిపోయింది. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తివే?
ఇయ్యా పదహైదు వేల ఏడునూరు చెప్పిన.
పదహైదు వేల ఏడునూరులు.
ఆ.
ఎంత కడిగిరే?
పదహైదు వేల నూరు అమ్మేసిన.
అమ్మేస్తివా?
ఉమ్.
మంచి ఛాన్స్, బాగా బాగానే పోయినాయిలే.
పదహైదు వేల నూరు.
అదే నువ్వు ఐదు నూరులు చెప్పినావా? ఏడు నూరు ఏడు నూరులు చెప్పినావా?
ఏడు నూరు చెప్పిన.
ఆరు వందలు తీసేసి అమ్మేసినావు.
ఆ.
ఆ, జత
జత
జత ఎంత చెప్తే?
జత పదహైదున్నర.
పదహైదున్నర. పదహైదున్నర.
ఏం చెప్తుంది జత జత ఇరవై ఐదు వేలు చెప్పినావా? ఇరవై ఐదు వేలు ఎర్ర పొట్టేళ్ళు జత. ఎట్లా చెప్తారు నా జత జత ఎట్లా చెప్తున్నా?
జత ఇవి పద్దెనిమిది చెప్పిన.
పద్దెనిమిది చెప్పినావా? పద్దెనిమిది వేలు అండి జత, పద్దెనిమిది వేలు. ఎంత చెప్తుంది జత జత ఎంత చెప్తివి?
అది ఇరవై మూడు వేల ఐదు వందలు.
ఇరవై మూడు వేల ఐదు వందలు జత, ఇరవై మూడు వేల ఐదు వందలు. మంద పెద్ద ఆ, జత
పద్నాలుగు అరవై చెప్పిన బాబు అదే
పద్నాలుగు వేల ఆరు వందలు. అన్ని పొట్టేళ్ళే కదా?
అన్ని పుట్టింది
ఆ, జత
పద్నాలుగు అరవై చెప్పిన బాబు అదే
పద్నాలుగు వేల ఆరు వందలు. అన్ని పొట్టేళ్ళే కదా?
అన్ని పుట్టింది
ఆ, జత ఇరవై ఐదున్నర, ఇరవై వేల ఐదు వందలు జత, ఇరవై వేల ఐదు వందలు.
కొంచెం కాడికి
అప్పుడే చెప్పినాడు కదా చెప్పి వాళ్ళు ఇరవై ఐదున్నర జత. ఇరవై ఒకటిన్నర. నెల్లూరు జోడిపి కదా? నెల్లూరా? నెల్లూరు పొట్టేళ్ళ పదహైదున్నర జత.
పదహైదున్నర కాదు ఎంత చెప్పింది
ఇరవై వేలు. మన మన పొట్టేళ్ళే కదా? ఇరవై వేలు చూడండి జత.
వాడు బాయ్.
ఎంత చెప్తివే జత
జత పదిహేడున్నర పదిహేడున్నర బై.
పదిహేడున్నర పదిహేడున్నర జత చూడండి చిన్న సైజు పొట్టేళ్ళు.